కొత్తపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న గంగా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయం శివార్చనతో కార్యక్రమం ప్రారంభమైందని ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ రామలింగారెడ్డి తెలిపారు. గంగా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాల నగరోత్సవం అత్యంత వైభవోపేతంగా సాగింది. మేళతాళాలు, కోలాటాల నడుమ భక్తులు పాల్గొన్నారు. కొత్త కమిటీ వచ్చిన నాలుగేళ్లలో దేవస్థానం అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని తెలిపారు. తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు స్వామివారి కళ్యాణం అనంతరం మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. నగరోత్సవ కార్యక్రమంలో ఆలయ ఈవో సుబ్రహ్మణ్యం, వైసీపీ నాయకులు డాక్టర్ రాఘవరావు, తంబి శ్రీను, కె వెంకటేశ్వర్లు, పోలిరెడ్డి, పురిని పాపారావు తదితరులు పాల్గొన్నారు.
కొత్తపట్నం శ్రీ గంగాపార్వతి సమేత నాగేశ్వర స్వామి వారి శివాలయంలో ఈ రోజున ఊరేగింపు కార్యక్రమం, ఉదయం పూజ కార్యక్రమాలు, అభిషేక కార్యక్రమాలు జరిగిన పిమ్మట ఈ సాయంకాలం స్వామివారికి ఊరేగింపు కార్యక్రమం కన్నుల పండుగగా భక్తుల మధ్య కోలాట ప్రదర్శన మధ్య చాలా కోలాహలంగా జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా చాలా ఆనందంగా స్పందిస్తూ ఉన్నారు. ఈ ఈ యొక్క మా కమిటీ రెండు సంవత్సరాలు అవుతుంది, సుమారుగా దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది కమి మా కమిటీ ఇటు ఈ గుడికి కమిటీగా ఏర్పడి. ఈ రెండు సంవత్సరాల కాలంలో కొద్ది గొప్ప ఎంతో కొంత మేము ఈ గుడి ఉన్నతికి కృషి చేసామని మేము సంతోషంగా వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా మా కొత్త ఈవో గారైనటువంటి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఈ యొక్క గుడి ఇంకొంచెం ముందుకు వెళుతుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా కమిటీ సభ్యులు, గ్రామస్తులు, పెద్దలందరూ కూడా ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం.